హాయ్ అండి అందరికీ. ఈరోజు మాది నైట్ డిన్నర్లోకి అయితే ఇలా చపాతీలోకి అయితే ఇది సూపర్గా ఉంటుంది. ఇది అలసందల కూర, ఎర్ర అలసందలు ఉంటాయి కదా, వాటితో చేసిన ఇది కూర చాలా బాగుంటుంది. చపాతీలకి, రైస్లేకి, అలాగే రాగి సంగట్లేకి కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా మేము అలసందలు కనుక ఎక్కువగా తెచ్చుకొని ఇలాగనే చేసుకుంటాము, చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా నచ్చిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. అలాగే ఇవి గుగ్గులు కూడా, అలసంద గుగ్గులైనా మనము ఉడకేసుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను ఇవి మార్నింగే ఇలా మార్నింగ్ నానబెట్టుకొని మనం ఆఫ్టర్నూన్ అయినా చేసుకోవచ్చు. ఇలాగా ఆఫ్టర్నూన్ నానబెట్టుకొని నైట్ అయినా ఇలా చేసుకోవచ్చు. ఇవి బాగా ఇవి నానబెట్టుకోవాలి, కనీసం ఒక 6 గంటలైనా నానబెట్టుకోవాలి. ఇలాగా నేను ముందుగా నానబెట్టుకున్నా కాబట్టి ఇప్పుడు ఒక కప్పుమైనా తీసుకున్నాను అలసందలు. ఇలాగ నానబెట్టుకొని ఇప్పుడు కుక్కర్లో అయితే ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఇవి అలసందలు తగినన్ని వాటర్ వేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఇంకా స్టవ్ పైన పెట్టుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్సే చాలు, ఇంకెంతకంటే ఎక్కువ అవసరం లేదు. మరి ఎక్కువ విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతాయి, మరి అంత బాగుండదు. ఈ విధంగా ఉడకాలి, 2 విజిల్సే చాలు. ఇందులోకి వాటర్ కొంచెం మంచినీళ్ళు వాటరే వేసుకొని ఆ వాటర్ పడేయకుండా మన కూరలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకొని అలాగే 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చిన్న మీడియం సైజు ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కుడక వేసుకొని ఆనియన్స్ కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. చూసారా, ఈ విధంగా చాలు మనకు ఆనియన్స్. మరి ఎక్కువ మాడాల్సిన అవసరం లేదు, లైట్గా ఈ విధంగా ఎగితే చాలు ఆనియన్స్. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. 1 స్పూన్ వేసుకొని ఈ అల్లం పేస్ట్ అనేది కొంచెం పచ్చి వాసన పోయేదాకా కాస్త వేగనివ్వాలి. జస్ట్ ఒక 5 నిమిషాలు చాలు. అలాగా ఇలా కొంచెం అల్లం పేస్ట్ అనేది పచ్చి వాసన పోయిన దాకా కొంచెం టమోటాలు మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఎన్ని టమోటాలు అంటే కనీసం మీడియం సైజు ఒక 2 చాలు. 2 టమోటాలు ఇలా మిక్సీ పట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. గ్రేవీ అనేది చాలా బాగొస్తుంది చపాతీలేకి, రైస్లేకి.
చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. అందుకని టమోటాలు ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ చాలు పసుపు, మరి ఎక్కువ అవసరం లేదు. కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని ఈ రెండు వేసుకునే తర్వాత కొంచెం బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ టమోటా కొంచెం పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. ఫ్లేమ్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త బాగా టమోటా అనేది కొంచెం పచ్చి వాసన పోయిందాక కాస్త ఉడకనివ్వాలి. అంటే జస్ట్ ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు అలా కలుపుతూ ఉంటే చాలు మనకు. ఇట్లా ఈ విధంగా కొంచెం టమోటా అనేది పచ్చి వాసన పోయిన దాకా ఇప్పుడు ఇందులో మనము కారం పొడి అయితే వేసుకోవాలి. ఇలాగా ఒక్క స్పూన్ కారం పొడి అయితే చాలు. కారం మనం ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకోవాలి. అందుకనేసి నేను ఇక్కడ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. పిల్లలు కూడా ఎక్కువ కారం ఉంటే తినరనేసి కొంచెం తగ్గించే కారం వేసుకుంటున్నాను. మీరు కారము ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోవాలి. కారం అయితే ఒక స్పూన్ వేసుకొని ధనియాల పొడి 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో కొంచెం ఒక స్పూన్ అయితే గరం మసాలా వేసుకోవాలి. ఇంకా అంతే. ఈ గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు మనము ఉడకపెట్టుకున్నాం కదా అలసందలు, అవి అయితే వేసుకోవాలి. వాటర్తో సహా వేసుకోవాలి, ఎందుకంటే ఇవి వాటర్ మంచి వాటర్ కాబట్టి వేసుకునింది. ఇలాగా వాటర్తో సహా వేసుకోవాలి. ఈ అలసందలు వాటర్ అంతా వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. గ్రేవీ అనేది ఇలాగా బాగా వస్తుంది. ఇప్పటికైనా మనము ఉడకబెట్టినాం కదా, ఇవి గుగ్గులైన వాటర్ అనేవి పడేయకుండా ఇలా కూర అయినా చేసుకొని చాలా బాగుంటుంది. గుగ్గులతో సహా వాటర్ వేసుకొని ఇలా కూర చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా బాగా చిక్కగా వస్తుంది. చూసారా? ఇవన్నీ వేసిన తర్వాత అలసందలు అలాగే బాగా కలుపుకొని ఇప్పుడు లాస్ట్లో మనము సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. చేతిలో వేసుకొని చూసుకుంటే తెలుస్తుంది. అప్పుడు కొంచెం తక్కువ అనిపిస్తే లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా జస్ట్ కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు అలాగా ఉండనివ్వండి. ఇప్పుడు చూసారా, కొంచెం బాగా ఇలాగా గ్రేవీ అనేది చిక్కబడేదాకా కాస్త అట్లాగే ఉండనివ్వాలి. కొంచెం దగ్గర పడేదాకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. లాస్ట్లో కొంచెం బాగా ఎక్కువ సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఈ మాత్రం అయితే గ్రేవీ ఉండాలి మనకు, మరి ఎక్కువగా అవసరం గట్టిగా ఉంటే బాగుండదు, చిక్కగా ఇలాగా బాగుండాలి. ఇంకా అంతా బాగా సరిపిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి.
ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఇలాగా ఉంటుంది మనకు అలసందల కూర, చాలా బాగుంటుంది. ఎక్కువ మేము చపాతీలేకి చేసుకుంటాము, ఇలా చాలా బాగుంటుంది. ఇంకా అలసందల కాయలు ఉంటాయి కదా, వాటితో అయినా చేసుకోవచ్చు. ఇలాగనే గ్రేవీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగా గుగ్గులు కానీ, గ్రేవీ కానీ, అలసందల కారం కానీ, ఇట్లా ఫ్రై కానీ చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇక మీరు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. చపాతీలేకి అయితే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు రైస్ లేక కానీ, రాగి సంగటి లేక కానీ, చపాతీలే కానీ ఇలాగా ట్రై చేయండి. ఓకేనా? మీరు ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్.